ఒక చిన్న కథ కథ అని చెప్పాను కానీ ఇది నిజమైన స్టోరీ. ఒక ఆవిడ ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి నా భర్త నాతో పిల్లలతో స్పెండ్ చేయట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని. తన భర్త ఇంటికి రాగానే అడుగుతుంది, ఏమండి మీకు నేను ముఖ్యమా పని ముఖ్యమా అని అడుగుతుంది. దానికి భర్త, నీ కోసం చేసే ఏ పనైనా నాకు ఇష్టమేనే, అందుకే చేస్తాను అనేసి చెప్తాడు. ఇంతకన్నా ప్రేమ ఏముంటుందండి ఒక భర్త నుంచి? ఏంటి ఇదేంటి ప్రేమ అనుకుంటున్నారా మీరు? తను ఎందుకు కష్టపడుతున్నాడండి? తన భార్య తన పిల్లలు దేనికి ఇబ్బంది పడకూడదు, నలుగురిలో చులకన కాకూడదు, వాళ్ళకి అన్నీ అందించాలనే ఆశతోనే కదండి. కానీ అది అర్థం చేసుకోకుండా నాతో స్పెండ్ చేయట్లేదు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు. అతను బయట పని చేసుకొస్తున్నాడంటే మీరున్నారనే నమ్మకం, పిల్లల్ని మీరు చూసుకోగలరు, వాళ్ళకి అన్నీ చెప్పగలరు అనే నమ్మకం, నా భార్య ఉంది కదా అని ధైర్యం. మీకు తెలుసా అండి, చాలామంది భర్తలు బాధ్యత లేక భార్య పిల్లల్ని పట్టించుకోక తిరుగుతుంటే ఆ భార్యలు ఎంత కష్టపడుతున్నారో పిల్లల్ని చదివించడానికి, వాళ్ళని చూసుకోవడానికి నరకం అనుభవిస్తారండి. వాళ్ళకి మిగతా వేటి మీద ఆశలు అవి ఉండవండి, బ్రతుకు గడిస్తే చాలు అనుకుంటారు. మీ భర్తనే చూసి మీరు గర్వపడాలి.